నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో వర్గీకరణ తీర్పు ఆర్టికల్ 14 సమానత్వంకు భంగం కలిగిందని రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ అన్నారు. మాల మహానాడు ఆర్టికల్ 341కి విఘాతం, మాల మహానాడు న్యాయ పోరాటానికి సిద్ధమని, 9 మంది ధర్మాసనం కోసం కేంద్ర మంత్రి ఒత్తిడి తీసుకొస్తామని, ఎవరు ఉద్రేక ఉద్వేగాలకు లోను కావద్దని, సంయమనం పాటించాలని, రాష్ట్రంలో ఉన్న మాల సంఘాలు ఏకమయ్యే సందర్భం వచ్చిందని, మేము కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని, ఆగస్టు 7, 8, 9 తేదీలో ఢిల్లీలో జరిగే సామాజిక చైతన్య దీక్షలకు యథాతథంగా అందరూ పెద్ద ఎత్తున తరలి రావాలని మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో మాల మహానాడు ఆధ్వర్యంలో ఛలో ఢిల్లీ కరపత్రాలు ఆవిష్కరణ చేశారు.
7వ తారీఖు, 8వ తారీఖు, 9వ తారీఖు తేదీలలో జాతీయ మాలమహానాడు ఆధ్వర్యంలో సామాజిక దీక్షలను చేపట్టడం జరిగింది. ఇది ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మాలలు, బహుజనులు, అంబేద్కర్ వాళ్ళు అందరూ కూడా తరలిరావాలని చెప్పి ఈరోజు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ స్టాచ్యూ ముందు ఈ యొక్క కరపత్రాలను ఆవిష్కరించడం జరిగింది. ఈరోజు మేము చూసాం, సుప్రీంకోర్టు ఏడుగురు ధర్మాసనం ఈరోజు తీర్పు ఇవ్వడం జరిగింది. వర్గీకరణ అనేది రాష్ట్రాలు చేసుకోవడానికి అనుకూలమైనటువంటి నిర్ణయాన్ని వెలువరించడం జరిగింది. అయితే మేము ఒకటే చెప్పాల్సుకున్నాం, రాజ్యాంగములో ఉన్నటువంటి ఆర్టికల్ 14 ఏదైతే సమానత్వం ఉందో ఆ సమానత్వాన్ని భంగం వాటిల్లేలాగా ఈ యొక్క తీర్పు ఉందని చెప్పి మాలమహానాడుగా మేము భావిస్తూ ఉన్నాం. అంతేకాకుండా రిజర్వేషన్లో ఏదైతే పొందుపరిచిందో రాజ్యాంగంలో ఆర్టికల్ 341/2 ఏదైతే ఉందో అది కూడా ఈరోజు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులలో ఈ యొక్క ఆర్టికల్ ఉందనే విషయాన్ని మేము గుర్తు చేస్తున్నాం. రిజర్వేషన్ల మొత్తం వ్యవస్థనే దెబ్బతీసేలాగా ఈ తీర్పు ఉంది కాబట్టి ఎవరు కూడా మాల మాదిగలు ఎవరు కూడా ఉద్రేకాలకు లోను కాకుండా సంయమనంతో ఉండాలని చెప్పి రాష్ట్ర కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా మాలమహానాడు కూడా మేము న్యాయ పోరాటానికి కూడా సిద్ధంగా ఉన్నాం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం 9 జడ్జిల బెంచ్ ఏర్పాటు చేసి ఈ యొక్క తీర్పు పట్ల పునఃసమీక్ష చేయాలని చెప్పి కూడా మాలమహానాడుగా మేము కోరుతా ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.